Nandyal municipality కార్యాలయంలో నాగుపాము చూసి పరుగులు తీసిన సిబ్బంది. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలో స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్న మెప్మా కార్యాలయంలో పాము కార్యాలయంలోకి రావడంతో సిబ్బంది చూసి పరుగులు తీశారు. సిబ్బంది ఆఫీసులో విధులు నిర్వహించాలంటే భయం గుప్పిట్లో విధులు నిర్వహించవలసి వస్తుందని, ఎప్పుడు ఎక్కడి నుంచి పాము వస్తుందనే భయంతో విధులు నిర్వహిస్తున్నామని సిబ్బంది పేర్కొన్నారు. అదేవిధంగా మహిళలకు ట్రైనింగ్ ఇస్తున్న కార్యాలయంలో పాము హల్చల్ చేసింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయంలో చెత్త చెదారం నిండి ఉందని, కనీసం చెట్లు ఉండడంతో పాము రావడం జరిగిందని, అధికారులకు ఇది కనిపించదా అంటూ ఎంతో మంది కార్యాలయానికి వస్తుంటారని, చిన్నపిల్లలు పెద్దలు భయంతో రావాల్సిన పరిస్థితి నెలకొందని, మేము కూడా ఏమాత్రం జాగ్రత్తగా ఉండకుంటే పాము మాపై పడేదని ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు జాగ్రత్తలు తీసుకుని తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
అదే కదా.
ఆ రేకు పక్కన అగో కనపడుతుంది తోక. లాస్ట్ గుడ్డేది అదే.
మధ్యన
ఉమ్. ఇప్పుడు చూడు, ఇప్పుడు తీ. నువ్వు ఇటు రామ్మా.
ఈ పక్క
అరే అరే.
ఏ చూడు ఎక్కుతుంది చూడు, చూడండి సార్, నేను చెప్పలే
ఉమ్.
పోమా పోమా ప్లీజ్ పోమా పోమా. చూడు ఎంత ఎంత హైట్ లేస్తుందో
దగ్గర
సార్.
అది.
అది
ఆ? ఏమో పచ్చ
చూడండి సార్, నేను చెప్పలే నేను చెట్లు ఎక్కుతుందని.
పచ్చ పామా కొంప తీసి.
చే ఎగురుతా చూడు, అది ఎగురుతా చూడు. నేను చూసిన పాముల్ని. అద్దో చూడు సార్, నేను చెట్టు నుంచి వచ్చింది సార్ అంటే మీరు వినరు, నమ్మరు.
సరే ఆ కొమ్మని కూడా అలా కదిలియండి.
ఊకుండమ్మా, నువ్వు కొమ్మను కదిలిచ్చేది కాదా. చిన్న ఆకుతో సార్, ఎంత చిన్న ఆకుతో పట్టుకొని పోతుందో చూడు సార్.
అది ఇటు వస్తే అట్ట పోవాలి, అది అట్ట పోతుంది
అది
ఆ.
పైకి.
పోతారులేండి సార్, పోతారు.
పోనీ పోనీ వద్దు వద్దు వద్దు, పోనీ పోనీ.
వద్దు వద్దు వద్దు, ఊరికండి అమ్మా.
ఇప్పుడేమి ఇప్పుడు ఏమన్నా చేస్తే మళ్ళీ అది ఎగురుతుంది.
ఇదైతుంది మీదికి వస్తుంది.
బురదపాము ఎట్లా ఉంటుంది అదే పైకి ఎక్కుతుంది పాము అది. అదే కదా.
అంటే అది పొద్దున్న నుంచి చెట్టు మీదనే ఉంది.
ఏదో వచ్చింటే ఎగిరి పైకి కూర్చొని అది అక్కడే ఉంది.
దా పైన
ఆ, ఆ, ఆ.
కానీ మరీ అంత ఇది ఉందబ్బా.
మొన్న కూడా
ఏనా?
అంతా ఈ మున్సిపాలిటీ ఆఫీస్ అన్నారు కానీ అంతా ఏం క్లీన్ చేయలే, ఏం లేదు. పెద్దవాళ్ళ ఆఫీసర్లు ఏం చేస్తున్నారో అర్థం కాలే. ఇంత గలీజు ఉంటే చాలామంది పాములు వస్తున్నారు ఇక్కడ, పాములు ఇన్ని వస్తున్నాయి. దాని మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్. చాలామంది ఇక్కడికి వస్తుంటారు కాబట్టి ఏదైనా జరిగిన ఇబ్బంది ఇక్కడ. ఇప్పుడు నాగుపాము పైకి ఎక్కింది అది. ఇప్పుడు ఎవరైనా తెలియని వాళ్ళు పైకి ఎక్కినాక తర్వాత ఏం జరిగినా బాధ్యత ఎవరు?
తల్లులమ్మడి పిల్లలు వస్తుంటారు వీడికి ఎక్కువ.
మళ్ళా చిన్న పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ వస్తుంటారు కాబట్టి కొద్దిగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్.
చాలా భయం అవుతుంది.
రావాలని కూడా భయపడుతుంది.
ఇక్కడికి రావాలన్నా కూడా మొన్న కూడా ఒకటి ఇట్లనే మెట్ల కింద మెట్ల కింద ఒకటి పాము పోయిందన్నారు.
చెప్పండి, అంతే, దానికి ఏముందాడ?
అప్పటి నుంచి కొంచెం లోపలికి పోవాలన్నా కూడా భయం అవుతుంది. అంతా క్లీన్ చేసి ఇదంతా చేపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆర్పీలము ఇక్కడ ఏదో ఒక పని మీద వస్తూనే ఉంటాము.
చిన్న పిల్లోళ్ళు అంతా
చిన్న గ్రూప్లో వాళ్ళు కూడా పిల్లలను తీసుకొని వస్తుంటారు. ఏదన్నా ఎవరికన్నా ఏదన్నా అయితే ప్రాబ్లమే కదా, అందుకని కొంచెం చర్య తీసుకుంటే బాగుంటుంది.
మీద పడుతుంది అది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.